Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో ravvaladdu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఏదైనా పండగకి స్వీట్స్ చేయాలి అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలి, అలానే టేస్టీగా అందరికీ బాగా నచ్చాలి. సో అలాంటి స్వీట్స్లో ఖచ్చితంగా ravvaladdu కూడా ఒకటి ఉంటుంది. నార్మల్గా ravvaladdu ప్రిపేర్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి laddu కొంచెం గట్టిగా వచ్చేస్తుంటుంది కదా. సో అలా కాకుండా ఈ ravvaladdu ఎప్పుడు చేసినా కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. సో ఈ సింపుల్ అండ్ టేస్టీ ravvaladdu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకొని వన్ ఫోర్త్ కప్ వరకు ఘీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కాజు, బాదం, పిస్తా అన్నీ కూడా ఒక వన్ థర్డ్ కప్ వరకు యాడ్ చేశాను. డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా ఇన్నే యాడ్ చేసుకోవాలి, ఇవే యాడ్ చేసుకోవాలి అని ఏం లేదు, మీ దగ్గర ఏముంటే అవే వేసుకోవచ్చు. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీనిలో కొద్దిగా బ్లాక్ ఇంకా గోల్డ్ కలర్ కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. రవ్వ లడ్డూలో డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే laddu తినేటప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయ్యాక ఈ డ్రై ఫ్రూట్స్ని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ఘీలో వన్ అండ్ హాఫ్ కప్ వరకు రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ అంతా లో ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఎప్పుడైనా కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేస్తే రవ్వ కలర్ అనేది వెంటనే చేంజ్ అయిపోతుంది, laddu టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇలా రవ్వ అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ కప్ వరకు డ్రై కోకోనట్ పౌడర్ యాడ్ చేసి మరొక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే దానిని ఇలా చిన్నగా తరిగి యాడ్ చేసుకోవచ్చు. లేదా పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేసుకోవాలి అంటే రవ్వ వేసినప్పుడే కొబ్బరి కూడా చిన్నగా తరిగి వేసి డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ ఇంకా కొబ్బరి అంతా కూడా బాగా ఫ్రై అవ్వడానికి ఒక seven to eight minutes time పడుతుంది. ఇప్పుడు మిక్సింగ్ జార్ తీసుకొని ఒక కప్ వరకు షుగర్ వేసి ఫైన్ పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో షుగర్ పౌడర్ అంతా కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి వన్ కప్ షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే మరొక two to three tablespoon వరకు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీనిలో హాఫ్ కప్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు కొంచెం కొంచెంగా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా హాఫ్ కప్ పాలు వేసి అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసిన dry fruits, half tablespoon elaichi powder, one tablespoon ghee add చేసి మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా బాగా మిక్స్ చేశాక స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు laddu ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా డ్రైగా అవుతుంది. ఇప్పుడు నచ్చిన సైజులో laddu ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ రవ్వ బాగా హార్డ్గా అయిపోయి laddu చేయడానికి కుదరకపోతే ఒకేసారి మిల్క్ యాడ్ చేయకుండా ఒక one or two tablespoon వరకు మిల్క్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవచ్చు. అప్పుడు laddu ఈజీగా వచ్చేస్తుంది. లేదా కొంచెం గీ అయినా వేసుకోవచ్చు. సో చూసారు కదా, laddu ఎంత షైనీగా జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలానే మిగతా laddu అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ టైం రవ్వ laddu చేసేవాళ్ళు అయినా లేదా అసలు వంట రాని వాళ్ళు అయినా రవ్వ laddu ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, రవ్వ laddu అన్నీ కూడా రెడీ అయిపోయాయి. నేను తీసుకున్న క్వాంటిటీకి ట్వంటీ లడ్డూస్ వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి, అంతే టేస్టీగా ఉంటాయి. సో ఈ మెజర్మెంట్స్తో రవ్వ laddu తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసి దానిలో ఉన్న ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching my video.